హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఈ వీడియోలో వచ్చేసి డోలా జార్జెట్ కొన్ని ఒక 4-5 పీసెస్ మిగిలినాయండి. అలానే కాటన్ మిక్స్ ఏవైతే అవైలబుల్ ఉన్నాయో అవి చూపిస్తాను. అలాగే అందరికీ ఒక విషయం చెప్తున్నానండి. ఫ్రైడే వరకు అయితే పార్సిల్స్ వెళ్ళిపోయినాయి. సాటర్డే నుంచి బుక్ చేసుకున్న వాళ్ళందరికీ, ఫ్రైడే నైట్ 9 తర్వాత సాటర్డే బుక్ చేసుకున్న వాళ్ళకి, ఈ రోజు వరకు బుక్ చేసుకున్న వాళ్ళందరికీ 2 డేస్ అయితే late avuthundhi. ఎందుకంటే కొద్దిగా టెక్నికల్ ఇష్యూ, పవర్ లేకపోవటాన పార్సిల్స్ అయితే రిటర్న్ వచ్చినాయి. ఓకేనా? మీకు 4 to 5 working days పెట్టా కదా, 5 to 6 working days అండి. లోకల్ వాళ్ళకి 2 డేస్ అని చెప్పా కదా, 1 డే ఎక్స్ట్రా వేసుకోండి. ఓకేనా? ఈ ఒక్కసారికి ఎప్పుడు ఆన్ టైంలో డిస్పాచ్ అయ్యేది, ఈ ఒక్కసారికి మాత్రం. ఓకేనా? అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఫాస్ట్గా చూపిస్తానండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. జార్జెట్ సీక్వెన్స్, సారీ, ఇది వచ్చేసి జార్జెట్ అండి. సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది. ఇవి ఎక్కువే లేవండి, అన్నీ సేల్ అయిపోయినాయి. ఉన్న వరకు చూపిస్తాను. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. 120 రూపీసేనండి. ఓకేనా? 4 మీటర్స్ అండి. 3.9 to 4 వస్తుంది. అలానే ఇది వచ్చేసి డోలా, 120 రూపీస్, 120 రూపీస్ డోలా అండి. అన్నీ 4 మీటర్స్వేనండి. ఓకేనా? కాటన్ మిక్స్ వచ్చినప్పుడు చూపిస్తాను. ఆ ఒక్కటి 2.9 to 3 metres కాబట్టి ఇవన్నీ 120 రూపీస్వేనండి. ఇవన్నీ డోలా ఫ్యాబ్రిక్కే, 120 రూపీసేనండి. ఇంక ఇవే అండి అవైలబుల్ ఉన్నవైతే. నెక్స్ట్ రేపు వీడియోలో వచ్చేసి ఏ స్టాక్ అయితే వస్తుందో ఈవినింగ్కి, అది రేపు మార్నింగ్, ఇంకా నుంచి మార్నింగ్ 9కి ఉంటుందండి వీడియో. నైట్ వచ్చేసి 8కి పెడతాను. స్టాక్ వస్తే మార్నింగ్ 9కి, నైట్ ఈవినింగ్ వచ్చేసి నైట్ 8కి పెడతా. టైమింగ్స్ అయితే అదండి. ఓకేనా? లైవ్ అయితే ఇప్పుడల్లా కష్టమే. ఒకవేళ వీలైతే చెప్తాను నేను. కమ్యూనిటీలో కానీ షార్ట్లో కానీ లైవ్ టైం అనేది మెన్షన్ చేస్తాను. వీడియోస్ అయితే మార్నింగ్ 9 అండి. రిప్లైస్ కూడా మార్నింగ్ 9 తర్వాతే ఇస్తానండి. ఓకేనా? రిప్లైస్ ఇంకా మార్నింగ్ 9 to 9 ఇస్తాను. నైట్ 9 వరకు రిప్లైస్ అయితే ఇస్తానండి. నేను వీడియో పెట్టినా కానీ రిప్లైస్ మాత్రం అదే టైం అండి. ఓకేనా? ఇవన్నీ 120 రూపీస్వి డోలా. ఓకేనా? ఇవన్నీ 4 మీటర్స్ 120 రూపీస్. మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే పెట్టాను, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఇంకా ఈ స్టాక్ అయితే ఇప్పుడు ఇంకా రాదండి. నెక్స్ట్ మంత్ వరకు ఇలాంటి స్టాక్ అయితే రాదు, ముందే చెప్తున్నాను. ఎవరికైనా కావాలి అనుకుంటే మంచి రీజనబుల్ ప్రైస్లో ఇది వచ్చేసి 100 రూపీసేనండి. ఓకేనా? ఇది కూడా 100 రూపీస్తేనండి.
ఇవి వచ్చేసి జార్జెట్ అండి, 4 మీటర్స్వి జార్జెట్ 120 రూపీస్. ఇది జార్జెట్లో ఒక పీస్ ఉందండి. ఇది 120 జార్జెట్లో ఒకటి ఉంది. అలానే ఇంకా అడ్రస్లు పంపని వాళ్ళు పంపించండి. ఇంకా ఎవరికైనా ట్రాకింగ్ ఇవ్వాలి, మనీ పే చేశాను ట్రాకింగ్ ఇవ్వాలి అనుకున్న వాళ్ళు కూడా నాకు ఒకసారి మెసేజ్ పెట్టండి. ఈసారి ఖచ్చితంగా 1 to 2 days అయితే late అవుతుంది. 5 డేస్ కంప్లీట్ అయ్యే వరకు ఎవ్వరూ అడగొద్దండి, ఓకేనా? ఎందుకంటే ఇలా అనుకోకుండా 1 డే అయితే డిలే అయింది కాబట్టి, ఓకేనా? అలానే పేమెంట్ చేయని వాళ్ళు ఇంకా 4-5 మెంబర్స్ ఉన్నారు, వాళ్ళు కూడా ఫాస్ట్గా అయితే పేమెంట్ చేయండి. అవైలబిలిటీ చెప్పి మీకు పక్కన నేమ్స్ రాసి పెట్టాను, ఒక 4-5 మెంబర్స్ వాళ్ళు కూడా కన్ఫర్మ్ చేసేయండి ఫాస్ట్గా. ఇది మెరూన్ కలర్ అండి, పింక్ కాదు, ఓకేనా? ఇంతవరకు అండి. నెక్స్ట్ వచ్చేసి కాటన్ మిక్స్ అండి. ఇది ఆల్రెడీ మార్నింగ్ షార్ట్ అయితే పెట్టాను. 2.9 to 3 meters వరకు, 3 ఎక్కువే ఉండొచ్చు, బట్ తక్కువ ఉండొచ్చు అని ఒక 10 mm 1-2 పీసెస్ రావచ్చు కదా, అందుకని ఒక 10 mm అయితే తగ్గించే పెట్టానండి, ఓకేనా? ఇవన్నీ 70 రూపీస్లోనే పెట్టాను, కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఇవి కూడా ఇంకా కొన్ని అవైలబుల్ ఉన్నాయండి. ఓన్లీ 70 రూపీస్ ఓన్లీ అండి. రిప్లైలు ఇవ్వాల్సిన వాళ్ళు ఫాస్ట్గా రిప్లైస్ ఇచ్చాను, వాళ్ళు నాకు మళ్ళీ రిప్లైస్ ఇవ్వండి. లేదు అంటే ఇంకా వేరే వాళ్ళు అడిగిన వాళ్ళకి ఇస్తానండి. మీ నేమ్స్తో పక్కన రాసి పెట్టాను కదా. ఇవన్నీ 70 రూపీస్ అండి, ఓకేనా? ఇవన్నీ కాటన్ మిక్స్, ప్యూర్ కాటన్ కాదు, కానీ క్లాత్ బాగా వచ్చిందండి ఈసారి, కొన్నే వచ్చినాయి. ఓన్లీ 70 రూపీస్ ఓన్లీ అండి. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఫాస్ట్గా అయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి, ఓకేనా? ఇవి వరకు అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇప్పుడు నేను చూపించిన జార్జెట్ కానీ డోలా కానీ కాటన్ మిక్స్ ఓన్లీ ఇవే అవైలబుల్ ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి, ఓకేనా? Thank you అండి, thank you for watching అండి.